ఈరోజు మన KADAPA జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు శ్రీ జంగిడి వెంకట సుబ్బారెడ్డి గారి పదవి బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి
రావాలి. ఒక్కసారి మైకులు ఇక్కడికి తెచ్చేయాల్సిందిగా కోరుతున్నాను. యువమోర్చా నాయకులు, యువమోర్చా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వెనకాల కొన్ని చైర్లు వేసి కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. మన చైర్లు అనేది జనాభా ఎక్కువైనారు కాబట్టి మనందరం కూడా సర్దుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు సైలెన్స్ సర్దుకోవాలి.
స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినః మంత్రపుష్పాంజలిం సమర్పయామి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఒక మహిళకు అవకాశం ఇద్దాం. జిల్లా అధ్యక్షునికి అభినందనలు తెలియజేయాలని కోరుకుంటున్నాను.
సమయాభావం వల్ల వేదిక సానుకూలంగా ప్రతి దాంట్లో ప్రతి ఒక్కరికి సమయాభావం ఇస్తూ తనకంటూ ఒక స్పెషల్గా చూసుకుంటూ ఆయనకు పార్టీ బాధ్యతలు ఇవ్వడం చాలా సంతోషము. పదవులు ఆయన అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు. మహిళ
జిందాబాద్. వందే మాతరం, వందే మాతరం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జిందాబాద్, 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 జిందాబాద్.
బీజేపీ జిందాబాద్,
సత్యకుమార్ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్, బీజేపీ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
బీజేపీ జిందాబాద్.
సబ్జెక్టు పరంగా సుబ్బారెడ్డి 70 రోజుల కిందట సెలెక్ట్ కాబడినాడు. ఈరోజు సత్యకుమార్ యాదవ్ కోసం వెయిటింగ్, ఆయన రావడం, ఈ యొక్క కార్యక్రమం పెట్టడం కాబట్టి ఆయన్ను అభినందించేదానికి అందరూ గట్టిగా సపోర్ట్ కొట్టాలని కోరుతున్నాను.
కేంద్రంలో అధికారం ఉంది, రాష్ట్రంలో మన కూటమి అధికారంలో ఉంది. జమిలీ ఎలక్షన్ మళ్ళీ రాబోతున్నాయి. మళ్ళీ జమిలీగా పోటీ, అందరం కలిసే పోటీ చేయబోతున్నాం. మరింత ఉధృతంగా జరగాలి ఎలక్షన్. అంతలోపల ఊరికి ఎలక్షన్ జరిగి మేము ఏదో ఎమ్మెల్యేగానో ఆయన మంత్రిగానో ఇంకా మంత్రిగానో గెలవడం కాదు ప్రధానం, ప్రజలు బాగుపడాలా. బీజేపీ పార్టీ మేము ఇక్కడికి వచ్చాం కాబట్టి బీజేపీ పార్టీ కానీ మిగతా పార్టీలను సమన్వయంగా చూసుకుంటూ బాగుపడదానికి ఏం సాయం చేయాలా, అందరికీ ఉపయోగపడేది అది ఆఫ్ చేయమ్మా, అది ఆఫ్ చేయి, అది నీళ్ళు ఏమవుతుంది. అందరికీ ఆరోగ్యం ఉండాలా. మన జాతీయ పార్టీ తరఫున ఆరోగ్య శాఖ మంత్రిగా నేను పొద్దున్నే ఒక ఆయనకు చెప్పిన, సత్యనారాయణ రోజుకు 7 కోట్ల రూపాయలు జీతం మొన్న స్టడీ చేసిన. నిన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్తో మాట్లాడినా, మన దగ్గర జాయింట్ కలెక్టర్గా ఉండే గణేష్ కుమార్ అని. ఈ దేశంలో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అందరు కలిసి 10,000 మంది ఉండేది. మీ అందరి జీతం రోజుకి 7,000 రూపాయలు. 10,000 మంది జీతం కలిపితే 7 కోట్లు. ఒక వ్యక్తి 7 కోట్ల రూపాయలు పొందుతున్నాడు ఆయన తెలివితేటలతో సత్యనారాయణ. దాదాపు అలాంటి తెలివి ఉండేవాడు మన సత్యకుమార్ యాదవ్. డబ్బు రావచ్చు చెప్పలే, 7 రూపాయలు పోవచ్చు, 7 పోవచ్చు, ఏడుపు రావచ్చు, కానీ మంచి పని చేయాలి. ఇది నేనేదో తమాషగా ఏదో ఆయన్ను ప్రోత్సహించాలా, ఆయన్ను పొగడడం అనేది నాకు ఇష్టం ఉండదు. వాస్తవ పరిస్థితి. ధర్మవరానికి పోటీ చేసినాడు మా చుట్టంగాడే వాడు వెంకటరామరెడ్డి. పొద్దున్నే మేడము గుడ్ మార్నింగ్ అంటున్నాడు, బాయ్ ఇప్పుడే చెప్పినాడు మావాడు, గుడ్ బై చెప్పినారని. Good bye. రాజకీయాలు ప్రబలంగా ఉండాలంటే మేము పనిచేయాలి. నేను మీకు అందరికీ చెప్పే మాట, అందరికీ ఉపయోగపడేది ఆరోగ్యం. ముఖ్యమంత్రి గారు సీఎం రిలీఫ్ ఫండ్ స్టార్ట్ చేసినాడు. ఒకరు జబ్బు పడతారు, ముందుగానే ఇంత డబ్బు ఇవ్వమంటే దాన్ని ఎలువై అంటారు. ఎలువై ఇచ్చేదానికి కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇక్కడికి వచ్చే వాళ్ళు కాదు, మీకు ఎవరు తెచ్చిన వాళ్ళకి వచ్చినా కూడా మా దగ్గరికి ఉంటే వస్తే మేము లెటర్ ఇస్తాం, ఆ డబ్బులు ఇప్పించే ఏర్పాటు చేస్తాం. అది వస్తే పార్టీ బలపడుతుంది, ఆరోగ్యం బాగుపడుతుంది, మీరు బలపడతారు.
కానీ ఇవాళ 3 రోజుల క్రితం చెప్పాను నేను వస్తాను ఈ బాధ్యతల స్వీకరణ కోసమని. ఇవాళ ఆ 3 రోజులు తక్కువ సమయంలో కూడా ఇంతమంది వస్తారు. అయినా చిన్న హాల్ తీసుకున్నారు. బహుశా మా వెంకట సుబ్బారాయుడికి నమ్మకం సన్నగిల్లిందేమో కానీ హాలు ఓవర్ఫ్లో అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఆ విషయంగా ఉందని అర్థం చేసుకోవాలి. ఇవాళ బీజేపీ డిఎన్ఏ ప్రత్యేకమైన డిఎన్ఏ.
మనం 45 సంవత్సరాలు మనకి ఈనాటికి 6వ తేదీకి, ఏప్రిల్ 6వ తేదీకి మనం ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఏప్రిల్ 6వ తేదీకి మన పార్టీ పుట్టి 45 సంవత్సరాలు. ఇక్కడ బీజేపీ డిఎన్ఏ గురించి నేను ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నాను. ఎందుకంటే మనం పార్టీ పెట్టిన మొదటి ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు 1984లో భారతీయ జనతా పార్టీ గెలిచిన సీట్లు కేవలం రెండే రెండు. ఆనాడు ఇందిరాగాంధీ మరణం కారణంగా, సానుభూతి కారణంగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మన నాయకత్వాన్ని చూసి అటల్ బిహారీ వాజ్పేయి గారిని, లాల్ కృష్ణ అద్వానీ గారిని చూసి ఎగతాళి చేసేది. హమ్ దో హమారే దో ఆనాడు కుటుంబ నియంత్రణ పాటించేవాళ్ళు కాబట్టి హమ్ దో హమారే దో అని చెప్పి అంటే మేమిద్దరమే నాయకులం, మాకిద్దరు ఎంపీలు మాత్రమే ఉన్నారని చెప్పి ఎగతాళి చేసేవాళ్ళు. అటువంటి ఎగతాళి చేయబడిన భారతీయ జనతా పార్టీ అదే అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో, లాల్ కృష్ణ అద్వానీ గారి నాయకత్వంలో 1989కి వచ్చేసరికి 86 సీట్లు, 1991కి వచ్చే 126 సీట్లు, 1996 వచ్చేసరికి 163 సీట్లు, 1998కి వచ్చేసరికి అధికారంలోకి వచ్చిన పార్టీ ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. తర్వాత 99లో కూడా మళ్ళా ఎన్డీఏని స్థాపించి ఆనాడు తెలుగుదేశం పార్టీ కూడా భాగస్వామ్యంతో మళ్లీ అధికారంలోకి వచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అంత మాత్రమే కాదు, 2014 నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు వరుస పెట్టి పూర్తి మెజార్టీ అధికారంలోకి వచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి ఎన్నికల్లో గెలిస్తే రెండోసారి మళ్ళీ అధికారం నిలబెట్టుకోవాలంటే తలకిందులు తపస్సు చేసే ఈ రోజుల్లో ఒక్కసారి భారతీయ జనతా పార్టీ ప్రస్థానాన్ని చూడండి. మీరు ఒడిశా లాంటి రాష్ట్రంలోనో, రాజస్థాన్ రాష్ట్రంలోనో, ఢిల్లీ లాంటి రాష్ట్రంలోనో ఒకసారి అధికారంలోకి రావడమే కాదు, అరుణాచల్ నుంచి మణిపూర్ దగ్గర నుంచి, అస్సాం దగ్గర నుంచి, ఉత్తరాఖండ్ నుంచి రెండేడు సార్లు మళ్ళీ అధికారంలోకి వచ్చాం. గోవా దగ్గర నుంచి, హర్యానా దగ్గర నుంచి మూడు మూడు సార్లు అధికారంలోకి వచ్చాం. మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రంలో 5 సార్లు అధికారంలోకి వస్తే వరుస పెట్టి గుజరాత్ లాంటి రాష్ట్రంలో 35 సంవత్సరాలుగా ఏకైక పార్టీ 7 సార్లు సొంతంగా గెలిచి, 7 సార్లు సొంతంగా అప్రతిహతంగా గెలిచి ఇవాళ ప్రభుత్వాన్ని సాగిస్తుందంటే ప్రజల నమ్మకాన్ని మనం వమ్ము చేయకుండా వాళ్ళ ఆకాంక్షలకి, మనోభావాలకి, వాళ్ళ ఆశలకి అనుగుణంగా నడుచుకుంటున్నాం కాబట్టి, ఒక అద్భుతమైన పాలన అందిస్తున్నాం కాబట్టి, ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి చేరుస్తున్నాం కాబట్టి భారతీయ జనతా పార్టీని, ఎన్డీఏని ప్రజలు మళ్ళీ మళ్ళీ విశ్వసిస్తున్నారు, ఆదర్శిస్తున్నారు, తదనుగుణంగా ఆశీర్వదిస్తున్నారు అనే విషయాన్ని ప్రజల్లోకి మనం తీసుకెళ్ళాలి. కమ్యూనిస్టులు మాట్లాడుతుంటారు, ఎక్కడున్నారయ్యా మీరు చైనాలో తప్ప వాళ్ళు మాట్లాడుతుంటారు. కాంగ్రెస్ పార్టీ ఎక్కడున్నారయ్యా, 1% ఓట్లు ఈడ. ఆంధ్రప్రదేశ్లో మీకు వచ్చేది 1%, 2, 2, 3%. మిగతా రాష్ట్రాల్లో తమిళనాడుకు పోతే ఎవరినో ఒకరిని ఏది పరాన్న బుక్కులు అంటారు తెలుసు కదా, పారాసైట్స్. మీరు పరాన్న బుక్కులు బీహార్ పోతే పరాన్న బుక్కు, ఊరు ఉత్తరప్రదేశ్ పోతే పరాన్న బుక్కు, తమిళనాడు పోతే పరాన్న బుక్కు, కేరళకు పోతే పరాన్న బుక్కు. ఏ రాష్ట్రంలో చూసినా మీరు సొంతంగా అధికారంలోకి వచ్చే పరిస్థితి ఇవాళ ఏ రాజకీయ పార్టీకి లేదు. ఏదైనా అవకాశం ఉందంటే సొంతంగా అధికారంలో రాగలిగిన సత్తా కలిగిన పార్టీ ఒకే ఒక పార్టీ, అది భారతీయ జనతా పార్టీ అని విషయం అర్థం చేసుకోవాలా. అదే సమయంలో కూటమి ధర్మాన్ని పాటిస్తూ ఎక్కడైనా పార్టీ బలహీనంగా ఉన్న చోట సఖ్యత కలిగిన పార్టీతో, ఒక భావజాలం దగ్గర భావజాలం ఉన్న పార్టీలతో, ఒక కామన్ ఎజెండాతో కేవలం అభివృద్ధి మాత్రమే ప్రాతిపదికగా, కేవలం సంక్షేమ పథకాల ఫలాలు మాత్రమే ప్రజలకు అందించడం కోసం, వారి జీవితాల్లో మార్పు తీసుకోవడం కోసమే ఒక లక్ష్యంగా ఇవాళ తెలుగుదేశం పార్టీతో కానీ జనసేన పార్టీతో కానీ ఒక రాక్షస వాళ్ళకు అంతం పలకడానికి పొత్తు పెట్టుకున్నాం. ఆ పొత్తులో భాగంగానే 93% స్ట్రైక్ రేట్ తో ఇవాళ బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చింది. ఒక దార్శనిక నాయకుడు చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఇవాళ అద్భుతమైన పాలన అందిస్తుంటే, మరొక నాయకుడు నిజాయితీ కలిగిన నాయకుడు, నిక్కచ్చిగా దేనైనా ప్రశ్నించగలిగిన నాయకుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇవాళ సహకారంతో నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఒక అద్భుత పాలన ఈ రాష్ట్రంలో నడుస్తుందన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. మొదటిసారి వచ్చాం. మొదటిసారి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ప్రతి పేదకి ఇల్లు ఉండాలని చెప్పి 4 కోట్ల పట్టణ ప్రాంతాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ 4 కోట్ల ఇళ్లకు మొదలు పెడితే వాళ్ళ 3 కోట్ల 29 లక్షల ఇల్లు పూర్తయ్యాయి. మన రాష్ట్రంలో కూడా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో 25 లక్షలు ఇవ్వడం జరిగింది. అక్క చెల్లి బయటికి వెళ్ళే బహిర్భూమికి వెళ్లాల్సి వస్తే సూర్యాస్తమం తర్వాత సూర్యోదయం వెళ్లాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితులు ఉంటే ఒక కుటుంబంలో ఒక పెద్దగా ఒక అన్నగా 12 కోట్ల మరుగుదొడ్లను నిర్మించి అక్క చెల్లెళ్ళ ఆత్మగౌరవాన్ని మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడే చేశాడు. రైతన్నల కష్టాన్ని చూసి రైతన్నల కష్టాన్ని తీర్చడం కోసం పంట పెట్టుబడి తీసుకొచ్చి PM Kisan నిధిని తీసుకురావడం, అనేక రకాలైన కార్యక్రమాలు తీసుకురావడమే కాకుండా సోదరి షకీలా ఇప్పుడు మాట్లాడింది. నేను ఏ మతాన్ని ఉద్దేశించి మాట్లాడట్లే, కానీ ఒక పురుష ఆధిక్యత కలిగిన సమాజంలో కేవలం 3 ట్రిపుల్ తలాక్ అని చెప్పేసి విడాకులు ఇచ్చే ఒక దౌర్భాగ్యకర పరిస్థితి వస్తే, దాని కారణంగా ఆ చెల్లి రోడ్డున పడే పరిస్థితి వస్తే, దాని కారణంగా ఆ పిల్లలు సరైన విద్య లేక చిన్న చిన్న పనులు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఆ కుటుంబాల్ని కాపాడు కోసం ట్రిపుల్ తలాక్ రద్దు చేసి మైనార్టీ వర్గాల్లోని అక్క చెల్లెల జీవితాల్లో వెలుగులు నింపిన నేత నరేంద్ర మోడీ గారు. అనేక రకాలైన కార్యక్రమాలు తీసుకొచ్చారు. జలజీవన్ మిషన్ తీసుకొచ్చి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రతి ఇంటికి మంచినీరు అందించాలని 60 సంవత్సరాల పాటు పాలించిన పార్టీలకు గుర్తు లేకపోతే జలజీవన్ మిషన్ తీసుకొచ్చి 60 సంవత్సరాల్లో కేవలం 3 కోట్ల 20 లక్షల ఇళ్లకు మాత్రమే కొల్లాయిదాగా పరిశుభ్రమైన సురక్షిత నీరు అందిస్తుంటే ఈ 2019 చివరిలో ప్రారంభించిన పథకాన్ని మూడోసారి మళ్ళా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ 15 కోట్ల 50 లక్షల ఇళ్ళకి మంచి సురక్షితమైన మంచినీరు అందించి వారి ఆరోగ్య సంరక్షణ చేపట్టే బాధ్యత కూడా ఈ దేశంలో ఎన్డీఏ సారథ్యం వహిస్తున్న నరేంద్ర మోడీ గారు తీసుకుంటున్నారు. అనేక సంవత్సరాలుగా ఉగ్రవాద బాంబులు దాడి, ఏ రోజు టీవీ తీసినా, ఏ పేపర్ ఓపెన్ చేసినా ఆ ఊర్లో బాంబు దాడి, ఈ ఊర్లో బాంబు దాడి, దీంట్లో అంతమంది చనిపోయారు, దాంట్లో ఇంతమంది చనిపోయారు, దీంట్లో క్షతగాత్రులు అని అంటే 10 సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక్క బాంబు దాడి అది పాకిస్తాన్ కానీ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు కానీ ఈ దేశంలో చేసే ధైర్యం చేయలేకున్నారంటే ఎటువంటి సమర్థ నాయకత్వం జరిగిందో మీరు ఈ దేశంలో ఉందో మనం అర్థం చేసుకోవాలి. పొరపాటున ఏదో నిద్రిస్తున్నప్పుడు యూరిలో కానీ లేదా బాలాకోట్లో దొంగ దెబ్బ తీస్తే ఆ దేశానికి ఆ దేశంలోకి వెళ్ళి బాలాకోట్లో కానీ యూరిలో దాడికి పాల్పడిన వాళ్ళని ముస్కర్లను అక్కడే అక్కడే హతం మార్చిన సమర్థ నాయకత్వం ఇవాళ ప్రపంచ నాయకత్వమే. దాని కారణంగా నరేంద్ర మోడీ గారిని ఒక విశ్వనాయకుడిగా చూస్తా ఉంది. అటువంటి నాయకత్వం ఉంది. ఎందుకంటే ఇటువంటి పాలన అభివృద్ధి చేసి చూపించాం, కొత్త కొత్త సంక్షేమ పథకాలు తీసుకొచ్చాం. ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు అనేక పథకాల గురించి చెప్పించారు. అవన్నీ చెప్పాలంటే సమయం. Startup India, standup India, make in India, digital India, skill India లాంటి అనేకమైన వినూత్న కార్యక్రమాలు తీసుకొచ్చి నైపుణ్య శిక్షణ పెట్టి కేవలం ఉద్యోగాలు ప్రభుత్వ రంగంలోనే కాదు, ఉపాధి శిక్షణ, నైపుణ్య శిక్షణ పెంచడం ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించని ఒక అద్భుత శ్రీకారం చుట్టడం వల్ల ఇవాళ ఎక్కడో 11వ స్థానంలో ఉన్న ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థల్లో ఇవాళ భారతదేశం 4వ స్థానానికి వెళ్ళింది. మనం గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు, 2047 నాటికి, 2000 నాటికి ప్రధానమంత్రి గారు కాదు మన ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు, 2047 నాటికి భారతదేశం మొదటి స్థానంలో కానీ రెండో స్థానంలో కానీ ఉంటుందని. వారే నాకు ఒకరోజు చెప్పారు, ఏంటి సార్ మీరు ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని పొత్తులో మాట్లాడుతున్న సందర్భం ఒకరోజు నేను అడిగాను, ఏంటి సార్ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఎలా చూస్తున్నారు ఇప్పుడు అని. ఆయన అన్నారు, కేవలం ఈ దేశాన్ని ఆర్థిక ప్రగతిలో ముందుకు తీసుకోవడమే కాదు, నరేంద్ర మోడీ గారి నాయకత్వ లక్షణాలు ఈ దేశం గుర్తించట్లేదు, ఈ దేశంలో చాలా మంది ఇంకా గుర్తించట్లేదు. రాబోయే రోజుల్లో అనేక దేశాల్లో భారతీయులే అధికారం చెలాయించే దిశగా నరేంద్ర మోడీ గారి ప్రణాళిక ముందుకు పోతోంది. ఇవాళ అనేక దేశాల్లో మన దేశానికి సంబంధించిన వాళ్ళు ఎంపీలు అవుతున్నారు, మన దేశానికి సంబంధించిన వాళ్ళు సెనేట్ మెంబర్లు అవుతున్నారు, అనేక ప్రధాన విభాగాలకు మన దేశానికి సంబంధించిన వాళ్ళే నాయకత్వం వహిస్తున్నారు. ఇవాళ రాబోయే రోజుల్లో మన ప్రభుత్వాలు అంటే మన భారత సంతతికి సంబంధించిన వాళ్ళే ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు అయ్యే పరిస్థితి ఇవాళ అనేక దేశాల్లో అటువంటి పరిస్థితి ఉంది. అది ఇంకా దేశంలో చాలా మంది గుర్తించలేకపోతున్నారని ఒకరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఈ మాట. అటువంటి నాయకత్వాన్ని అందిస్తున్నాం కాబట్టి ప్రజలు మనల్ని ఆదరిస్తున్నారు. అనేక రకాలైన కార్యక్రమాలు గెలిచిన ప్రతిసారి ప్రజలు ఊహించని కొత్త కొత్త కార్యక్రమాలు తీసుకొచ్చాం. మూడోసారి గెలిచిన తర్వాత పోలవరాన్ని 100కు 100% నిర్మిస్తా అని చెప్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మొదటి ఎన్డీఏ ప్రభుత్వం 72% నిర్మిస్తే తర్వాత పట్టించుకోలే. అంతెందుకు మన ఆయన పోలవరం గురించి ఎందుకు పట్టించుకుంటాడు? మా KADAPA జిల్లా వాసులకు తెలుసు, వీడు గండికోటను ఏం చేశాడో మాకు తెలుసు. గండికోటను ఏం చేశాడో పక్కన జమ్మలమడుగులో తెలుసు. 10 లక్షలు 6.5 లక్షలు ఇస్తా అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పరిహారం కింద 10 లక్షలు ఇస్తా అని చెప్పి నోట్లో మట్టి కొట్టాడు. పక్క ఊరయ్యా, పక్క ఊరు, పులివెందుల పక్క ఊరు, అక్కడ కూడా రైతులకు అన్యాయం చేయడం, మోసం చేయడం అన్న. అక్కడ ఏది మీ ఏరియాలో కొట్టుకుపోయింది ఏంది?
అన్నమయ్య ప్రాజెక్టు వాళ్ళు ఇసుక తీయడానికి దాన్ని పొడుగుపేటట్టు చేశారు. చిత్రావతి బ్యారేజ్ గురించి పట్టించుకోలే. ఆ నుంచి నీళ్లు తీసుకెళ్లి భారతీ సిమెంట్స్కి తీసుకెళ్తారు. నేను చూసా ఒకరోజు పోయా, ఒకరోజు వెళ్తే ఇంత ఒక మీటర్ వ్యాసంలో పైప్ వేస్తున్నారు. సర్వరాయ సాగర్లో మీటర్ వ్యాసంలో పైప్ వేస్తున్నారు. రైతులకు నీళ్లు పోవట్లే, కానీ ఆ నీళ్లు మాత్రం డైరెక్ట్గా తీసుకెళ్లి భారతీ సిమెంట్ తీసుకెళ్తారు. మేనమామ పెంచుకుంటున్న చేపల చెరువులు ఎక్కడన్నా గోదావరి జిల్లాలో చేపల చెరువులో చూసా కానీ రాయలసీమలో ముఖ్యంగా KADAPA జిల్లాలో చేపల చెరువులు చూడలే. రైతులకు అందాల్సిన సాగునీటిని తీసుకెళ్లి సొంతంగా చేపల చెరువులు పెట్టుకొని ఆ నీటిని కూడా మింగేసి చేపలు పెంచుకొని చేపలు తింటిరి, నీటిని మింగి తాగితిరి. ఇటువంటి దౌర్భాగ్యకర పాలన మన రాష్ట్రంలో జరిగింది. అయితే వాటిని సరిచేస్తూ మూడవసారి ప్రజలందరూ కలిసి నమ్మారు నాయకత్వాన్ని. నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి వెళ్తే ఎలాంటి ఫలితాలు వస్తాయనే విషయాన్ని మనం చూసాం. అందుకే 175 సీట్లకు గాను 166 సీట్లు మనం గెలవడం జరిగింది. 57% ఓట్లు కూడా మన ఎన్నికల్లో వచ్చాయి. అయితే అంత బాధ్యత, అంత విశ్వాసంతో మనం ప్రజల్ని మనం గెలిపించినప్పుడు ఆ బాధ్యతను పూర్తి చేయాల్సిన అవసరం. అందుకనే కేవలం 9 నెలల కాలం పోలవరంకు 12,500 కోట్లు ఇచ్చిన, లేదా అమరావతి నిర్మాణం కోసం గతంలో 2,500 కోట్లు ఇవ్వడమే కాకుండా 65,000 కోట్ల పెట్టుబడితో అనేక కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని ఇవ్వడం జరిగిన, లేదా అమరావతి నుంచి బెంగళూరు దాకా 6 లేన్ హైవే నిర్మాణం చేస్తున్నా, లేదా ఎన్హెచ్ఏ ద్వారా ఇంకొక ప్యారలల్ గా హైవే నిర్మాణం చేస్తున్నా, లేదా అమరావతి చుట్టూ 189 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ ఇచ్చిన, ఇప్పుడు 70 మీటర్లు మాత్రమే వెడల్పుంటే చంద్రబాబు నాయుడు గారి కోరిక మేరకు దాన్ని 140 మీటర్లకు పెంచారు. రాబోయే రోజుల్లో అది పూర్తయిన తర్వాత ఈ రాష్ట్ర నిజంగా ఆర్థిక పరిస్థితి రూపురేఖలు మారిపోతాయనే విషయాన్ని చెప్తున్నాను. ఇవాళ అది కాకుండా అమరావతికి అంత పెద్ద ఎత్తున గతంలో నిధులు ఇవ్వడమే కాకుండా మళ్ళీ ఇప్పుడు 15,000 కోట్లను గ్రాంట్ రూపంలో వరల్డ్ బ్యాంక్ నుంచి ఇచ్చి అప్పు మాత్రం కేంద్రమే తీర్చుకుంటూ 15,000 కోట్లు ఇవ్వడమే కాకుండా మళ్ళీ 16,000 కోట్లు హడ్కో నుంచి కానీ ఇతర సంస్థల నుంచి కానీ రుణం ఇచ్చి ఇవాళ అద్భుతమైన ఒక రాజధానిని నిర్మించాలనే ప్రయత్నం రాష్ట్రంలో జరుగుతుంది. ఇవన్నీ కాకుండా ఎవరు అడగకపోయినా కూడా 11,500 కోట్లు స్టీల్ ప్లాంట్ పునర్నిర్మాణం కోసం, ఆ పునర్వైభవం సాధించడం కోసం దానికి ఇవ్వడం జరిగింది. ఒకే ఒక్క రోజు ప్రధానమంత్రి గారు వచ్చి ఒకే రోజులో 2,10,000 కోట్ల పనులకి 2,10,000 కోట్లకి విశాఖపట్నం నుంచి ఇవాళ శ్రీకారం చుట్టడం జరిగింది. అంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలు ఎలా ఉపాధి కోరుకుంటున్నారు, ప్రజలు ఎటువంటి అభివృద్ధి చేరుకుంటారు. ఇప్పుడే చెప్పారు హైవేల గురించి. 3 లక్షల కోట్ల హైవేల నిర్మాణం సాగర్మాల కింద కానీ, భారత్మాల కానీ, లేదా ఎన్హెచ్ఏల దగ్గర నుంచి, లేదా మోర్ట్ నుంచి ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయంటే మీరు అర్థం చేసుకోవాలి. 83,000 కోట్లు రైల్వేల పనులు మొదలు జరుగుతున్నాయి. చిన్న ఉదాహరణ చెప్పాలి నేను. ఎర్రగుంట నంద్యాల కొన్ని సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో నుండి పివి నరసింహారావు గారు నంద్యాల ప్రాతినిధ్యం వచ్చేవారు, వైఎస్ రాజశేఖర గారు KADAPA ప్రాతినిధ్యం వహించేవారు. కానీ ఏనాడు కూడా ఎర్రగుంట్ల నంద్యాల రైల్వే లైన్ పూర్తి చేయాలని వాళ్ళు ఆలోచించాల. 2014లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ లైన్కు కావాల్సిన నిధులు మంజూరు చేసి చిన్న పనే కానీ పూర్తి చేసిన బాధ్యత. ఏం నరేంద్ర మోడీ గారు రాయలసీమ వాసా, లేదా అమిత్ షా గారు రాయలసీమలో ఉన్నారా? కాదు కదా. అయినా ఈ కొన్ని దశాబ్దాలుగా పరిష్కారం కాని సమస్య ఇది ఉంది. ప్రజలు దాని కారణంగా కోరుకుంటున్నారు, రైల్వే నిర్మాణం పూర్తి కావాలని కోరుకున్నారు కాబట్టి ఆ నిర్మాణం పూర్తయింది. కాబట్టి నా సొంత ఊరు ప్రొద్దుటూరులో రైల్వే స్టేషన్ కూడా వచ్చింది. ఇప్పుడు మన గుంతకల్ నుంచి ఇప్పుడు నేను దత్తతకు పోయిన నా నియోజకవర్గం ధర్మవరానికి ఇవాళ రైల్వే డబులింగ్ పనులు చేస్తున్నారు, హైవే నిర్మాణం జరుగుతుంది, బైపాస్ రోడ్ల నిర్మాణం కూడా జరుగుతుంది. ప్రతి ప్రాంతాన్ని ఏ ప్రాంతం పట్ల వివక్ష చూపకుండా, అది రాయలసీమ అయినా, కోస్తాంధ్ర అయినా, ఉత్తరాంధ్ర ప్రాంతమైనా ప్రజల మనోభావాలకి వాళ్ళ వాళ్ళ అవసరాలకి ఆ ప్రాంతంలో అవసరాలకి అనుగుణంగా ఇవాళ నిధులు మంజూరు జరుగుతున్నాయి, కొత్త కొత్త ప్రాజెక్టులు వస్తున్నాయి, రాష్ట్రం ముందుకు పోతా ఉంది. అభివృద్ధి ప్రదాతగా ఈ దేశానికి నిలిచిన నరేంద్ర మోడీ గారు, దార్శనికత కలిగిన నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు, ఏదో చేసి చూపాలని తపన కలిగిన పవన్ కళ్యాణ్ గారు, ఇవాళ వీరి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతా ఉంది. పోతా అంటే ఏందయ్యా విమర్శిస్తున్నారు. కొన్ని రోజులు అతిథులు రాష్ట్రానికి అప్పుడప్పుడు వస్తుంటారు, నేను ఎప్పుడు చెప్తా ఉండేవాడిని గతంలో, పేదల ఇల్లు మనం 25 లక్షల ఇల్లు మంజూరు చేస్తే ఇది కట్టేవాళ్ళు కాదు. ఏం చేసేవాళ్ళు? ఇడుపులపాయలు మాత్రం పెద్ద బంగ్లా కట్టుకునేవాళ్ళు, లోటస్ పాండ్లో పెద్ద బంగ్లా కట్టుకునేవాళ్ళు, పులివెందులో బంగ్లా కట్టుకునేవాళ్ళు, తాడేపల్లిలో బంగ్లా ఈ మాత్రమే చెప్పేవాడిని నేను. మన అధికారంలోకి వచ్చినాక తెలిసింది, ఇంకా అత్యంత విలాసమైన బంగ్లా మొత్తం రిషికొండని గుండు కొట్టి అక్కడ కూడా కట్టారు. ఇవాళ అప్పుడే విమర్శలు చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే తెలుసు, ప్రజల్లోకి రాకపోతే, ప్రజల్లో ఉండకపోతే మెల్లగా కేసులు చుట్టుకుంటాయి కాబట్టి ఏదో రకంగా సానుభూతి పొందడం కోసం ప్రజల్లో రావడానికి మొదలుపెట్టి మళ్ళా నిమరడము, నెత్తి మీద చేతులు పెట్టడము, మళ్ళీ అదే అబద్ధం మాటలు చెప్పడం, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం, నన్ను విమర్శించే పనులు చేయడం చేస్తూ ఉంటారు. అంత పత్రికలో రాశారు. నేను వెంటనే నాకు కోపం వచ్చింది. మనకు అవినీతి అంటే మండుతుంది. నేనేనో లాయర్కి మాట్లాడా, వాళ్ళు చెప్పారు సార్ అది అవినీతి, ఆ పేపర్ పుట్టికే అవినీతి, అవినీతి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్న డబ్బులోంచి పుట్టిన పేపర్ అది, ఆ పేపర్ అది, దానికి అనుబంధంగా భారతీ సిమెంట్స్ వాళ్ళ దాంట్లో రాసిన దాన్ని ఎవరు పట్టించుకోరు, ప్రజలు ఎవరు నమ్మరు, ఒక విశ్వసనీయత లేని పేపర్. దానికి మీరు వెళ్ళి మీ స్థాయిలో వెళ్ళి దాని గురించి మీరు వేయాల్సిన అవసరం లేదు, వదిలేసేయండి, పరువు నష్టం దావా వేయాల్సిన అవసరం. అవినీతి సత్యం అంట. ఏడయ్యా అవినీతి సత్యం రోజు రాస్తారు. ఆరోగ్య శాఖ నుంచి 3,500 కోట్లు బకాయిలు చెల్లించట్లేదు. ఆ బకాయిలు పెట్టి పోయింది మీరే కదా, మీరు పెట్టిపోయిన అప్పులు మేము చెల్లించుకుంటా ఉన్నాం. ఇవాళ మాకు మంత్రివర్గంలో పోటీ, దేనికి పోటీ? ఎవరికైనా వారసత్వంగా ఆస్తులు వస్తాయి, మీకు కూడా కొన్ని ఆస్తి ఇచ్చిపోయి ఉంటారు తల్లిదండ్రులు, లేదా ఏదో అంతో ఇంతో చిన్న చిన్న అప్పు ఉంటే ఉండింటుంది. కానీ మాకు అప్పులే అప్పులు. మాకు మంత్రుల మధ్య పోటీ ఉంటుంది. ఏంది పోటీ అంటే, సత్యకుమార్ నీ మీద వయస్ ఎంత, సత్యకుమార్ అప్పు అంటే సార్ 6,500 కోట్లు జగన్ అప్పు పెట్టిపోయాడు.
6,500 కోట్లేనా? నాదెండ్ల మనోహర్ గారు లేస్తారు, నా దగ్గర 18,000 కోట్లు అప్పు పెట్టిపోయాడు, మరి నేను ఎవరు చెప్పాలని. ఆయన పక్కన నిమ్మల రామానాయుడు గారు లేస్తారు, ఆయన 19,500 కోట్ల అప్పు నా మీద పెట్టిపోయారండి, నేను ఎవరికి చెప్పుకోవాలా అని చెప్పి. మొత్తానికి చూస్తే అందరు సరే అప్పులు నేను చెప్పుకుంటే పేరు పేరు చెప్పాలంటే అందరి నెత్తిన అప్పులు ఉన్నాయి. ఒక ఆయన మాత్రం లేచి, అమాయకులారా మీరందరూ ఇంత అమాయకంగా ఉన్నారేంటి, మీ మొత్తం అప్పులు ఎంతో నా శాఖ మీదే ఉన్నాయని. ఎవరు ఏం స్వామి అన్నాం, విద్యుత్ శాఖ మంత్రి 1,20,000 కోట్ల అప్పులు పెట్టిపోయాడు. అంటే 25,000 కోట్లు. ఎక్సైజ్ మినిస్టర్ లేసి ఆయన, సార్ 25 సంవత్సరాలకి మందు నేను అమ్ముతున్నా, నా జగన్ బ్రాండ్ అమ్ముతున్నా, దాని మీద ఇంత ఆదాయం వస్తుంది, దాని మీద నుంచి 25,000 కోట్లు అప్పు తీసుకొచ్చి 25 సంవత్సరాలు మద్యపానం నిషేధం విధించడానికి అవకాశం లేకుండా పోయాడు. ఆ కల్తీ మందు తాగేలాగా తయారు చేశారు, దానివల్ల వందల ప్రాణాలు పోతున్నాయి. అదే ఆ విషయంలో నేను పోదలుచుకోలే, ఎందుకంటే దాని భారం మా మీద పడుతుంది. గత చూస్తే 20 నుంచి 25 మధ్యలో క్యాన్సర్ పేషెంట్లు ఎక్కువయ్యారు, కాలేయ ఇబ్బందితో బాధపడుతున్న వాళ్ళు ఎక్కువయ్యారు, మూత్రపిండ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఎక్కువయ్యారు. దీనికి అన్నిటికీ ఏందయ్యా ప్రధాన కారణం అంటే ఒకే కారణం, జే బ్రాండ్. అటువంటి వాళ్ళు మన మీద నిందలు పోసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున అప్పులు పెట్టిపోయి ఇన్ని తప్పులు చేసి అన్ని దోచుకుని, ఇవన్నీ మేము ఒకవైపు ఇవి మాట్లాడుతుంటే ఇంకొక ఆయన లేచాడు, అనగాని సత్యప్రసాద్ గారు అని. ఆయన అన్నాడు, ఆయన లేచి, అయ్యా మీరు మీ మీద ఎంత అప్పు ఉందో కనిపిస్తూ ఉంది, ఆయన మీద నీ మీద 6,500 ఉంది, ఆయన మీద 18,000 ఉంది, ఆయన మీద 19,000 ఉంది, ఈయన మీద 1,20,000 ఉంది, మరి నేను ఎవరికి చెప్పుకోవాలంటే మీ మీద అప్పు ఏముందయ్యా, మీరంతా రెవెన్యూనే కదా మంత్రి గారు అన్నాం మేము. మీకు కనిపించదు నాయన, పంచభూతాలను దోచుకున్న జగన్మోహన్ రెడ్డి దేన్ని వదిలే, నింగి నేల నీరు నిప్పు గాలి ధూళి అన్ని దోచుకున్నాడు. అది ఏదైనా సరే చుక్కల భూములు కానీ, ప్రభుత్వ భూములు కానీ, అటవీ శాఖ భూములు కానీ, ప్రభుత్వ భూములు కానీ, ప్రైవేట్ భూములు కానీ, అన్నదమ్ముల మధ్య ఏదైనా వివాదాలు ఉన్న భూములు కానీ, లేదా అన్నా చెల్లెళ్ళ మధ్య వివాదాల భూములు కానీ ఆస్తులు కానీ, అన్నా చెల్లెళ్ళ మధ్య వివాదాలున్న ఏదో అవినీతి డబ్బు దీంట్లో కూడా మీకు అర్థమైంది కదా, అన్నా చెల్లెళ్ళ మధ్య వివాదాలున్న ఆస్తులను కూడా దోచుకున్నాడు. నాది 13,50,000 ఎకరాలు దోచుకున్నాడు స్వామి. నేనెవరు చెప్పాలా? నా ముందు చూస్తే నాతో పోలిస్తే ఒక్కొక్కటి సగటున 1,00,000 రూపాయలు అంటే కూడా ఇంకా నాది ఎంత చెప్పండి. మీరు 1,20,000 కోట్లు అప్పు ఉందని చెప్తారు, సగటున 1,00,000 రూపాయలు వేసుకుంటేనే నాది 13.5 లక్షల కోట్లు అప్పు ఉంది. కోటి రూపాయలు వేసుకుంటే మీరు లెక్కలు వేసుకోండి, క్యాలిక్యులేటర్ కూడా మీకు దొరకదు అని చెప్పారు. ఇది వాళ్ళ పరిస్థితి. అటువంటి ఆయన ఇవాళ చంద్రబాబు నాయుడు గారు విమర్శిస్తుంటారు ప్రతిరోజు, పేపర్లో ఏదో రాస్తారు, ఎవరు చదవరు వేరే విషయం. వస్తాడు అప్పుడప్పుడు అతిథిగా వస్తాడు, 3 రోజుల నుండి ఎవరన్నా పోతారా? సీరియస్ రాజకీయ నాయకుడు ఎవరన్నా రాజకీయాలు చేసేవాడు ఆ పనులు చేస్తారా? 3 రోజులు దేనికి వస్తారు? ఆంధ్రప్రదేశ్కి వచ్చినా ఎందుకు వస్తారు? ఆయన కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారని ఆయన ఎవరినో కొట్టాడు, అందరి మీద దౌర్జన్యాలు చేశాడు, భూములు లాక్కున్నాడు. ఆయన నెల్లూరు జైలు ఉంటే పరామర్శకు వెళ్తాడు. ఇంకొకడు కనిపించిన వాళ్ళని చంపాడు, మహిళలను మర్డర్ చేశాడు, ఆయన జైల్లో ఉంటే ఆయన చూడడానికి జైల్లో పోతాడు. ఇంకొక ఆయన పార్టీ ఆఫీసుల మీద దాడులు చేశాడు, ప్రజల్ని పీడించాడు, వీళ్ళు వాళ్ళు ఏ వర్గం చూడకుండా అందరి మీద దాడులు చేశాడు. ఆయన ఉంటే ఆయన చూడటానికి జైలుకి పోతాడు. ఆయన పరామర్శకు ఎప్పుడెప్పుడు చుట్టపు చూపుగా ఆంధ్రప్రదేశ్కి వచ్చేది ఇటువంటి రౌడీ మూకల్ని, కబ్జాదారులని పరామర్శించడానికి తప్పిస్తే ప్రజలకు ఉపయోగపడే సమస్యల మీద కానీ, ప్రజల కోసం పోరాటం చేయడం కానీ, ప్రజల సమస్యల మీద గొంతెత్తడానికి కానీ చివరికి అసెంబ్లీకి కూడా రావడం లేదంటే ఇటువంటి నాయకుని మనం అర్థం చేసుకోవాల్సింది. మిత్రులారా, దీన్ని నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే అటువంటి నాయకుడికి, అటువంటి పార్టీకి కూడా చెట్టు పేరు కాయ చెప్పి కాయలు అమ్ముకునే పార్టీకి కూడా మొన్న ఎన్నికల్లో 39% వచ్చాయి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను ఇవాళ అంటే, నేను అధ్యక్షుడు కోరుతుంది ఒకటే, 39% ఓట్లున్నాయి, మన కూటమి 57% ఉన్నాయి. ఆ 39% ఓట్లను కూడా మనమే తీసుకోవాలి.